ఏయ్.
విపిఆర్ గారు ఆయనంటే జిల్లాల అజాతశత్రు. ఆయనతోటి ఆయన అనుచరులు, ఆయన మద్దతుదారులు అందరూ కూడా జిల్లాలో వచ్చిన 2వ తేదీ మధ్యాహ్నం 2 గంటలకి ఇదే ప్లేస్లో చంద్రబాబు సమక్షంలో వాళ్ళు పార్టీలో చేరబోతున్నందుకు మేము చాలా సంతోషిస్తున్నాం. తెలుగుదేశం పార్టీ తరఫున వారందరూ కూడా మేమందరూ హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తున్నాం. అయితే ముందుగా మా తమ్ముడు శ్రీధర్ రెడ్డి బోణి చాలా బాగుంది. ఎందుకంటే ముందు ఆయనే వచ్చాడు. మేము ముందే చెప్పాం, వైసీపీ ఖాళీ, అతి త్వరలో ఖాళీ అని నేను 6 నెలల ముందే చెప్పా. మొత్తం మీడియా ముందే ఇది ఖాళీ. ఎందుకంటే ఇది ప్రజా ప్రభుత్వం కాదు, ఇది మొత్తం ప్రజలు తెలిసిన ప్రభుత్వం కాదు, పూర్తిగా ఖాళీ అవద్ది అని అనుకున్నాము. కానీ ఒక అజాతశత్రు అనేటువంటి ఒక పెద్ద మనిషి విపిఆర్ గారు వస్తారని నేనైతే ఊహించలే. అంటే టైం బాగున్నప్పుడు తెలుగుదేశానికి అంతా కలిసి వస్తుంది. దాని అసలు నేను అనుకోవడం ఏంటంటే మొదటి బోని మా తమ్ముడు శ్రీధరే, ఆయన బోనీతో స్టార్ట్ చేశాడు. మొత్తం కూడా ఈరోజు ఎక్కడ పట్టినా మా తెలుగుదేశం బస్సు ఫుల్ అయిపోయి ఇంకా పైన కూడా ఎక్కుతున్నారు. అటువంటి పరిస్థితి తెలుగుదేశంలో ఉంది. ఎక్కడ పట్టినా తెలుగుదేశం, ఏ ఇంట్లో పట్టినా తెలుగుదేశం, ఏ ఊర్లో పట్టినా తెలుగుదేశం, ఏ జిల్లాలో పట్టినా తెలుగుదేశం. అందుకే అందరికీ తెలియజేస్తున్నాం, వచ్చే నెల 2వ తేదీ మధ్యాహ్నం 2 గంటలకి ఇదే కన్వెన్షన్ హాల్లో చంద్రబాబు సమక్షంలో విపిఆర్ గారు, ఆయన సతీమణి ప్రశాంతి గారు, వారి అనుచరులు అందరూ చేరతారు. వారికి మరొకసారి మా స్వాగతం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
పార్టీలు అతీతంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని తెలుగుదేశం పార్టీ నాయకులు అందరం కూడా వెళ్ళి ఆయన రాజీనామా తర్వాత తెలుగుదేశం పార్టీలోకి చేరమని చెప్పి ఆయనకి స్వాగతం పలకడం జరిగింది. ఆయన ఆలోచించి తెలుగుదేశం పార్టీలోకి చేరడానికి నిర్ణయించుకున్నారు. ఆయన చేరికకి ముఖ్య అతిథిగా జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారు ఇక్కడికి రాబోతున్నారు, nellore జిల్లాలోకి రాబోతున్నారు. రేపు మార్చ్ 2వ తేదీన 2 గంటలకి విపిఆర్ కన్వెన్షన్ సెంటర్ కనపర్తిపాడులో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఆయన సతీమణి ప్రశాంతి రెడ్డి గారు, అలానే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఫాలోవర్సు, ఆయన్ని అభిమానించే వ్యక్తులు, వాళ్ళ బంధుమిత్రులు అందరూ కూడా రేపు మార్చి 2వ తేదీ వాళ్ళందరూ కూడా నారా చంద్రబాబు గారి సమక్షంలో తెలుగుదేశం పార్టీలోకి వాళ్ళందరూ కూడా చేరబోతున్నారు. వాళ్ళ ఆ కార్యక్రమాన్ని ఉద్దేశించి వాళ్ళ మేమందరం కూడా స్థల పరిశీలన చేయడం జరిగింది. వాటికి అవసరమైన అరేంజ్మెంట్స్ రానున్న రోజుల్లో కూడా ఈ మార్చి 2వ తేదీ దాకా కూడా మేము అన్ని కూడా అరేంజ్మెంట్స్ అన్నింటిలో కూడా మేమందరం కూడా యాక్టివ్ పార్టిసిపేషన్ తీసుకుంటాము. ఖచ్చితంగా రేపు పెద్ద ఎత్తున 2వ తేదీన పెద్ద ఎత్తున చాలా మంది ఊహించిన వ్యక్తులు కూడా తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు విపిఆర్ గారి సమక్షంలో. ఖచ్చితంగా ఇది ఒక మంచి మెసేజ్. ఇప్పటికే కోటంరెడ్డి శ్రీధర్ అన్న, అలానే మనకి ఇంకొక ఇద్దరు ఆనం రామపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు ఇప్పటికే వైఎస్ఆర్సీపీని వీడి వాళ్ళ వాళ్ళ విధి విధానాలు నచ్చక ఇప్పటికే తెలుగుదేశం పార్టీలోకి రావడము జరిగింది. ఇప్పుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వాళ్ళ సతీమణి ప్రశాంతి రెడ్డి గారు రాకతో ఇంకా కూడా తెలుగుదేశం పార్టీ nellore జిల్లాలో ఇంకా కూడా బలోపేతం కాబోతుంది. రానున్న రోజుల్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అందరం కూడా ఆయన సారథ్యంలో నడవడానికి అందరం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నేను తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరూ రేపు జరుగుతున్న మార్చి 2వ తేదీ జరుగుతున్న ఈ ఏదైతే జాయినింగ్ దానికి ఉందో అందరూ కూడా వచ్చి జయప్రదం చేయాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నారు.